వర్ర నా చెట్టుకి నాలుగు పొరి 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 పొరి.
మళ్ళీ.
మళ్ళీ వచ్చింది, మళ్ళీ. ఇక్కడ ఎందుకు అనుకున్నావు నువ్వు? ఎవరు ఫస్ట్
కొడుతుందని ఇలా అనుకున్నా.
నా చెట్టు కాదు, నాదే.
అందరిది.
అమ్ముతా.
ఎంత?
వెయ్యి రూపాయలు.
ఎంతనా?
మరి చెట్టు
ఇది ఎంత పడుతుంది?
సరే.
నమస్కారం, నా పేరు వరుణ్ తేజ్. నేను ఐదో తరగతి చదువుతున్నాను. పిల్లలాగా నటించాను, అలాగే పెద్ద మనుషులాగా నటించాను. అందరికి ధన్యవాదాలు.
అందరికి నమస్కారం, నా పేరు రాకేష్. నేను పిసినారి పాపయ్య నటించాను. అది నేను అందరికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం, నా పేరు సతీష్. ఐదో తరగతి చదువుతున్నాను. నేను పిల్లల్లాగా నటించాను, అలాగే సర్పంచ్ లాగా నటించాను. అందరికి ధన్యవాదాలు.
నా పేరు నా అందరికీ నమస్కారం. నా పేరు రిషి. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నేను శివాలయగా నాట్యం చేశాను. అందరికి ధన్యవాదాలు.
నమస్కారాలు, నేను ఐదో తరగతి చదువుతున్నాను. నా పేరు మహోన్నత్. నేను చిల్డ్రన్ లెక్క అలాగే పెద్ద మనిషి లెక్క నటించాను. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నా పేరు రుషిత. నేను చిన్నలాగా నటించాను.
అందరికీ.